హాయ్ అండి, welcome to my baby vlogs. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేము చాలా బాగున్నాం. ఈరోజు అయితే కొండపల్లి షాపింగ్కి అయితే బయలుదేరాం. లక్కీ నేను. గోల్డ్ షాప్ కొంచెం ఉంది. ఇవైతే మా పాపకి నవంబర్ నెలలోనో డిసెంబర్లోనో తెచ్చాను. అయితే ఇవి 2 గ్రాముల అయ్యాలకి పలసగా ఉండే తిరిగిపోయినాయి. దగ్గర ఇలా ఇరిగిపోయినాయి. పాతవి కూడా ఉన్నాయి, అవి ఇవి మారుద్దామని కొండపల్లి షాప్కి అయితే వెళ్తున్నా నేను. కొండపల్లి అయితే వెళ్దాం రండి.
ఈ కొండపల్లి అయితే బయలుదేరామండి. మా వారైతే ఇక సరే సెంట్రల్ అన్న దించుతారండి, ఆటోకి వెళ్తురు కానీ లక్కీ నువ్వు అన్నాడు. ఇక బండి మీద అయితే వెళ్తున్నాం. ఇప్పుడైతే బయలుదేరి చర్చి అయితే దాటాం. సెంటర్ దగ్గరికి వచ్చాం కానీ ఆటోలు అయితే లేవు. సరేలే శాంతినగర్లో అన్న దించుతానని ఎక్కించుకొస్తున్నాడు. కొండపల్లి ఎక్కించుకొచ్చాడు. ఇదంతా మా ఊరు పొలాలు ఇదంతా. వర్షాలు పడేళ్ళకి పొలం అంతా పచ్చగా కనపడుతుంది. అసలు రోజు వర్షం ఇక్కడైతే. ఇక్కడేనండి బుడమేరు కాలువ తెగింది ఇక్కడే. అప్పుడు విజయవాడ అంతా మునిగిపోయింది ఈ కాలువనే. కొండపల్లి శాంతినగర్ అంటే కౌలూరులోనే తెగింది. కాకపోతే బుడమేరు కాలువ అంటున్నారు కానీ తెగింది అయితే కౌలూరులోనే కాలువ. ఇంకా నేనైతే ఇక బంగారు షాప్కి అయితే వచ్చాను. మహితా జ్యువెలరీ కొండపల్లి బ్యాంక్ సెంటర్లో ఉంది. నేను చిన్న చిన్నవన్నీ ఇక్కడే తీసుకుంటాను నేను. పట్టీలు కానీ చిన్న రోజువారీ కానీ ఎక్కువ ఏదైనా నాంతాడు మల్లబోసులు అలాంటివి అయితే తెనాలిలో తీసుకుంటాను నేను. తెనాలిలో అయితే ఇక మా చిన్నమ్మలు మా అక్కయ్య కానీ అక్కడే చేపిస్తారు. తెనాలి బంగారం మంచిదని ఇక్కడికైతే ఇక నేను బట్టల షాప్కి వచ్చి లక్కీకి అయితే నైట్ డ్రెస్సులు తీసుకున్నాను. ఎప్పుడు తీసుకునే షాప్ ఇదే, దుప్పకొట్లని కొండపల్లి.
ఇక వాడికి నచ్చినది వాళ్ళని ఏమి ఇసుకిచ్చినా ఇసుకెత్తున్నాడు వాళ్ళని పాపం. వీడు ఒకటి అడుగుతుంటే వాళ్ళు ఒకటి తెస్తున్నారు. నాకు ఇసుకొచ్చేసి పక్కన కూర్చున్నా, నీకు నచ్చినవి తీసుకొని. చిన్నపిల్లలు అప్పుడైతే మనం ఏం తెచ్చినా వేసుకున్నారు. ఇక వయసు వచ్చినాక మనం ఏం తెచ్చినా కానీ నచ్చట్లేదు, ఇయ్యా అంటున్నారు. అందుకని ఇంక వాడినే ఇవాళ ఎమ్మడి పెట్టుకెళ్ళాను.
అంతేగాని ఇంతకే కావాలని
నేనైతే మా వారి షర్ట్లు తీసుకుందాము, మళ్ళీ మా ఆడబిడ్డ పెళ్ళి ఒకటి వస్తుందని కుట్టించుకుంటాడని ఇక షర్ట్లు అయితే చూస్తున్నా.
కావాలన్నప్పుడు ఇంకో రేట్ తక్కువ తీసుకుంటారు. అంతేగాని ఇంత పట్టుదల కాదు.
నేను ఎప్పుడైనా ఇక్కడే షర్ట్లు తీసుకుంటాను, బాగుంటాయండి. అంటే రెడీమేడ్ అనేది వాడు, క్లాతే తీసుకున్నా, క్లాతే తీసుకొని కుట్టిస్తారు. 4 అయితే తీసుకున్నాను, మంచి కలర్లే తీసుకున్నాను.
అమ్మ దీని ఇవన్నీ అమ్మ దీని పైన అయితేనే వస్తుంది, దీని పైన వస్తుంది.
అన్నీ లైట్ కలర్లే కానీ డిజైన్ కానీ ప్రింటెడ్ షర్ట్లు అంట ఇవి.
కానీ దీని ఇంకో ఎంత ఇస్తానంటే
ఎక్కువగా అయ్యే వాడతాడు. కలర్ పోవు, ముడత రావు, ఎక్కువ కూడా ఇస్త్రీతో పని ఉండదు.
ఒకటి తీసుకో.
కానీ నేను ఎక్కువ ఈ ప్రింటెడే తీసుకుంటాను.
ఏ చీర అయినా 750 రూపాయలండి.
లెనిన్లో ఒక 2 తీసుకున్నాను, ప్రింటెడ్లో 2 తీసుకున్నాను.
పక్క రేటు పెడితే
4 షర్ట్లు అయితే తీసుకున్నా. వాడికి నైట్ డ్రెస్సులు తీసుకున్నా.
తగ్గిస్తా కానీ అసలు మీ వాడి నోట్లో పెట్టుకు వాడికే రావాలంటే ఎట్లా?
ఇక ఎప్పుడు వచ్చే షాప్ ఇదేనండి, కొండపల్లి లోపల దుప్పగుట్ల అంటే ఎవరైనా చెప్తారు.
వచ్చి బ్లౌజ్ వచ్చి ఎవరైనా అడుగుతారమ్మా. అమ్మా వాటిల్లో కూడా కవర్ ప్యాకెట్ కూడా వర్క్ బ్లౌజ్ వచ్చినాయి.
అయితే ఆదివారం మాత్రం షాప్ ఉండదు, సోమవారం నుంచి శనివారం వరకు ఉంటుంది. ఎక్కువ శాతం ఇక్కడ మా ఆడపిల్లలకి ఎక్కువ ఇక్కడే తీసుకుంటాను నేను. చీరలు అయితే కొన్నా కానీ ఓన్లీ మా వారి షర్ట్లు, మా ఆడపిల్లలకి మాత్రం ఇక్కడే తీసుకుంటాం. మా లక్కీ అంటావా విజయవాడలో తెచ్చుకుంటాడు వాడు.
80 అయితే 40 రూపాయలు, మీటర్ అయితే 50 రూపాయలు.
షర్ట్లు బాగుంటాయి ఆడపిల్లలకి. ఒక 10, 15, 13, 14 సంవత్సరం లోపు దాకా బాగుంటాయి బట్టలు ఇక్కడ ఆడపిల్లలు. డిజైన్ వేరు కూడా బాగుంటాయి, కాకపోతే కొంతమంది తెలీదు. కానీ మనం అడిగే విధానం బట్టి వాళ్ళు బట్టలు బయటికి తెస్తారు. ఇక నేను ఎప్పుడు కస్టమర్ని అని ఇక మనం వెళ్ళంగానే మంచిగా తెస్తారు. ఇవి అయితే లెనిను ఇందాక తీసుకున్నాయి ప్రింటెడ్. ఈ లెనిన్లో కూడా 2 తీసుకున్న కలర్లు నేను.
నాకైతే జ్వరం వచ్చి 4 రోజులు జ్వరం వచ్చేళ్ళకి ఇక నాకు నా మొహం చూడండి ఎట్ట పీకిపోయింది, నేను ఎట్ట తగ్గిపోయినా చూడండి. ఇక 10 రూపాయల బజార్కి వచ్చాము. ఇక్కడ ఏమన్నా తీసుకుందామని వచ్చాం లక్కీ నేను. ఏం తీసుకున్నాం అంటే ఏంటో తీసుకున్నాము. క్యారేజీ బ్యాగ్ కూడా తీసుకున్నాను, క్యారేజీ పెట్టుకెళ్తానికి పనికి వెళ్తానికి అని. ఇక వస్తా ఇక దారిలో జ్యూస్ తాగుదామా అన్నాడు. ఇక జ్యూస్ కాడ ఆగి ఇక నాకు ఒక పైనాపిల్ జ్యూస్ ఇప్పించాడు, వాడు ఒక పైనాపిల్ తీసుకున్నాడు. ఎప్పుడు మేము ఇక్కడే తాగుతాం షాప్లో, అంటే షాప్లో బాగుంటుంది. ఉన్నాయిలే కానీ ఎప్పుడు వచ్చినా కానీ ఇక్కడే తాగుతాం మేము. అంటే జ్యూస్ అంటే ఎక్కడైనా బాగానే ఉంటుందిలే కానీ ఇక మేము ఎప్పుడు తాగే చోటకు వచ్చి ఇక ఇక్కడే తాగుతున్నాం జ్యూస్ కొండపల్లిలో. ఇంటికాడ 5ంటికో 4:30కో బయలుదేరాము. ఇప్పుడు టైం వచ్చి 6:30 7 అవుతుంది. ఇక వెళ్తా వెళ్తా ఇక లక్కీ నేను KFC chicken ఒకటి కట్టించుకున్నాం చెరొకటి.
60 రూపాయలు ఇస్తారు.
KFC chicken అంటే ఒక్కొక్కటి వచ్చి 50 రూపాయలు 60 రూపాయలు చెప్పారు వాళ్ళు. సరే కట్టించుకో చెరొకటి కట్టించుకుందాం మనం అన్నాము, తీసుకున్నాడు. ఇంక ఇదైతే కొండపల్లి అండి, మెయిన్ రోడ్డు ఇది. ఇంకా కొండపల్లి అయితే తీసుకొని బయలుదేరాము. వచ్చిన గోల్డ్ షాపింగ్ అయితే కొంచెం ఆర్డర్ ఇచ్చేసి ఇక రేపు కానీ ఎల్లుండి కానీ తీసుకెళ్తామని ఇక ఆర్డర్ ఇచ్చేసి వచ్చేసాం. ఇంటికి వచ్చి అయితే ఇక భోజనం చేస్తున్నాము. ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.
లక్కీ ఫోటో దీంట్లో నాలుగు నిమ్మకాయ.